ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం ఇండియా బ్రాండ్ అత్యంత పరిష్టంగా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు వ్యాఖ్యానించారుడ మొదలైందని అన్నారు దావోస్ వేదికగా భారత్ తరఫున నిర్వహించిన మీడియా సమావేశంలో సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రులు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ తో కలిసి పాల్గొన్నారు పెట్టుబడుల కోసం వేర్వేరు రాష్ట్రాలు పోటీపడిన ఇండియా ఫస్ట్ అన్నదే తమ విధానమని సీఎం చంద్రబాబు అన్నారు అంతర్జాతీయంగా ఇండియా బ్రాండ్ అత్యంత పటిష్టంగా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయం వ్యక్తం చేశారు పనిచేసే యువత ఉన్న దేశంగా భారత్కు స్వర్ణయుగం మొదలైందని అన్నారు భారత్ వేగంగా అభివృద్ధి చెందుతోందని ఇక నుంచి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు దావోస్ వేదికగా భారత్ తరపున నిర్వహించిన మీడియా సమావేశంలో కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్ నాయుడు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ తెలంగాణ మంత్రి శ్రీధరబాబు తమిళనాడు కేరళ మంత్రులతో కలిసి చంద్రబాబు మాట్లాడారు గతంలో దావోస్ కు ఒకరిద్దరు సీఎంలు కేంద్ర మంత్రులు వచ్చేవారని చరిత్రలో మొదటిసారి భారత్ తరపున అందరం కలిసి మాట్లాడుతున్నామని చెప్పారు దేశంలో వివిధ పార్టీల నుంచి వేర్వేరు రాష్ట్రాల నుంచి వచ్చినా దావోస్లో అందరం ఒకటేనన్నారు దావోస్ నుంచి పెట్టుబడులు రాబట్టేందుకు దేశంలో అన్ని రాష్ట్రాలు పోటీపడుతున్నా టీమిండియాగా అందరిది ఒకే లక్ష్యమన్నారు భారత్ నుంచి దావోస్ సదస్సుకు హాజరవుతున్న వారిలో తానే సీనియర్నని సీఎం సరదాగా వ్యాఖ్యానించారు గతంలో భారత్కు చాలా తక్కువ గుర్తింపు ఉండేదని ఇప్పుడు భారత్కు మంచి గుర్తింపు వచ్చిందన్నారు ప్రపంచంలో ఇప్పుడు ఇండియా అన్స్టాపబుల్ అని అన్నారు So you are uh, seeing today world is watching and also they are looking after a souvenir this is uh, renewable and, and green hydrogen india is going to become <coughs> up to that. if you see today almost all tech companies ceos are from india india is well positioned in two three aspects one is first mover advantage and technology indians are having an advantage of demographic very young and also entrepreneurs now services indians are providing global and also if you see indians are the most acceptable community global if you go to any country they are most accepted golden era for india has started this meeting is an indication for that under honorable prime minister

విధానాలే మారడానికి భారత్ ఇప్పుడు బలమైన దేశంగా కారణమని మరో రామ్మోహన్ నాయుడు అన్నారు వేర్వేరు రాష్ట్రాలకు పార్టీలకు చెందిన ముఖ్యమంత్రులు రావడమే భిన్నత్వంలో ఏకత్వానికి ఒక నిదర్శనమని అన్నారు and that has been the unique strength that india possesses today and india is seen is being observed thoroughly and is being uh, watched at what decisions that are being to done uh, being done in the country so that they can convert into opportunities for other countries today and i think that's a great platform uh, for all of us and uh, especially in terms of civil aviation also uh, like the topics which are taking the uh, priority right now which is sustainable aviation and also how do we involve ai the deep tech ఇంటూ రన్యం ఆ ఎయిర్పోర్ట్స్ ఆఫర్ పెటర్ సర్వీసెస్ ప్యాసింజర్స్ ఇంక్రీజింగ్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సో దాన్ కేటర్ ఫర్ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ విర్సి సివిల్స్ అందరం కలిసి ప్రధాని విజన్ ని కార్యరూపంలోకి తీసుకొద్దామని మంత్రి లోes పిలుపునిచ్చారు వి రిప్రజెంట్ యూనిఫైడ్ ఇండియా వాండబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆల్వేస్ దాంగ్ స్టేట్స్ మేక్ స్ట్రాంగ్ నేషన్ వేర్ క్లియర్ ఇండి ఆర్ట్ వైల్ వి కంపీట్ విత్ ఇచ్ల ఫర్ ఇన్వెస్ట్మెంట్స్ డిజైన్ విత్ వైన్ వోస్ బట్ అస్ ఇండియా ఫస్ట్ We, we truly believe together that next 25 years at least is india's 25 years and together uh, we all should deliver on the vision of the honorable prime minister which is vikshit bharat 2047 that india should be either one or number 2 in terms of economy. సమావేశంలో మాట్లాడిన మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రులుగా ప్రపంచ ఆర్థిక సదస్సులో పెట్టుబడులకు పోటీ పడినా ఒకే దేశంగా అంతా ఒక్కటిగానే పనిచేస్తామని అన్నారు వన్ ఇండియా అన్నది తమందరి నినాదమని అన్నారు ఇదే సమయంలో ఏపీ సీఎం చంద్రబాబు ఒక ఐకాన్ అలాగే టెక్ మ్యాన్ అని కొనియాడారు తెలంగాణ మంత్రి శ్రీధర్బాబు సైతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా పనిచేసిన చంద్రబాబు తమకు స్ఫూర్తి అని తెలిపారు and erstwhile uh, andhra pradesh and uh, he's been a icon definitely in terms of getting te new technologies as we just heard about uh, his thought and his vision and i'm proud to say that this is our second visit we got very productive investments for our state on the whole i would like to say that you know india stands first for us and later the healthy competition between the states today uh... When India is uh, uh, growing at uh, fastest uh, pace, and when we aspire to become a five trillion economy, when we aspire to uh, get the spot of third largest economy, I think it is very important that all states grow together. Of course, uh, Chandra Babuji uh, is our icon, and uh, he's is a real veteran in, in Davos, and he's a technology man. But now, I think uh, technology, and especially here, the buzzword is artificial intelligence, and I think all of us are working uh, on artificial intelligence. We are trying to integrate artificial intelligence into our businesses, in, in, in our academia, in our communities. So I think a lot of things we are taking back from here.